హాయ్ అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఇవాటి మన వీడియో వచ్చేసి malai కప్ కేక్స్. ఇంట్లోనే పిల్లలకి ఇలా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్టీగా malai కప్ కేక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, రోజు ఒక కొత్త వెరైటీ కావాలని అడుగుతూనే ఉంటారు. ఎక్కువ కష్టపడకుండా ఈజీ అండ్ టేస్టీగా ఇలా malai కప్ కేక్స్ చేసి పెట్టండి. మనం లేట్ చేయకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హాఫ్ లీటర్ పాలను వేసుకోండి. పాలు ఒక పొంగొచ్చేంత వరకు ఉంచండి. ఆలోగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 5-6 బాదంని, 5-6 కాజుని, 5-6 పిస్తాని, 4 యాలకులు వేసుకొని బరకగా మిక్సీ పట్టండి. అది పక్కన పెట్టుకొని మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి హాఫ్ వరకు పాలను వేసుకోండి. దాంట్లోనే 1 టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా స్టవ్ మీద పాలను పెట్టుకున్నాం కదా, ఆ పాలు పొంగడానికి వస్తున్నాయి. ఆ టైంలో నేను స్పూన్తో ఒక 2-3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన బాదం పౌడర్ని, అలాగే మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలని, హాఫ్ కప్పు షుగర్ వేసుకొని ఉండలేమీ లేకుండా 4 నుంచి 5 నిమిషాల వరకు కలుపుతూ పాలను మరిగించుకోండి. మనము ఒక 2 నిమిషాలు కలిపేసరికి పాల కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే మనం దాంట్లోకి కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలను వేసాం కాబట్టి పాల కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా ఒక 4 నుంచి 5 నిమిషాల వరకు పాలని కలుపుతూ మరిగించుకున్నానంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మనం కేక్స్ దేంట్లోకైతే చేసుకుందాం అనుకుంటామో ఆ బౌల్స్ని తీసుకోండి. నేను ఒకే విధంగా ఉన్న 4 బౌల్స్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే ఆ బౌల్స్ తీసుకొని దాంట్లోకి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ఆయిల్ని బౌల్కి అంతా లోపల అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ మైదాపిండి తీసుకొని ముందుగా ఒక బౌల్లోకి ఒక స్పూన్ మొత్తాన్ని వేసి ఇక్కడ చూపించిన విధంగా గిన్నెను చుట్టూ ఇలా రౌండ్గా తిప్పుతూ కొడుతూ అలా ఆ పిండిని ఆ బౌల్కంతా లోపల కోట్ అయ్యేలాగా చేసుకోండి. అలా ఒక బౌల్కి లోపల పిండి అంతా అతుక్కున్న తర్వాత అదే పిండిని ఇంకో బౌల్లోకి వేసుకొని అదే విధంగా 4 బౌళ్ళని లోపల పిండిని కోట్ చేసుకోండి. ఆ బౌల్స్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగు ప్లేస్లో మీరు 2 ఎగ్స్ అయినా యూజ్ చేయొచ్చు. పెరుగు వేసిన తర్వాత అరకప్పు ఆయిల్ని వేసుకోండి. నువ్వుల నూనె, పల్లి నూనె లాంటివి వేయకుండా ఇంట్లో మనం ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతూ ఉంటాం కదా, ఆ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత అరకప్పు షుగర్ని వేయండి. 4 ఇలాచీని వేసుకొని 2-3 నిమిషాల పాటు మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని జల్లించుకోవడానికి అలా ఒక స్ట్రెయినర్ పెట్టేసి ఒక కప్పు మైదా పిండి వేసుకొని పిండిని జల్లించుకోండి. జల్లించిన పిండిలోకి పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని స్పాచులా తోటి అంతా కలిసిపోయేలాగా కలపండి. మీ దగ్గర స్పాచులా లేకపోతే స్పూన్తో అయినా కలుపుకోండి. ఇలా కలిసిన తర్వాత మనం ముందుగా malai పాలను చేసుకున్నాం కదా, ఆ పాలని ఒక కప్పు వేసుకోండి. ఆ పాలను వేసిన తర్వాత అంతా కలిసిపోయేలాగా బాగా కలపండి, ఉండలేమీ లేకుండా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక ఈనో ప్యాకెట్ని వేస్తున్నాను. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏం యూజ్ చేయకుండా ఇలా ఈనో ప్యాకెట్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఒక ఈనో ప్యాకెట్ మొత్తాన్ని వేసుకున్నాను. ఆ ఈనో పౌడర్ పైనుంచి ఒక పావు కప్పు పాలను వేసుకోండి. కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోండి. వేసుకొని స్పాచులాతో మళ్ళీ అంతా కలిసిపోయేలాగా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు అంతా కలుపుకోండి. ఇలా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా చోప్ చేసి పెట్టుకున్న బాదం, కాజు, పిస్తాని వేసుకోండి. వేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు మళ్ళీ అంతా కలిసిపోయేలాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ ఇక్కడ నేను చూపించిన విధంగా ఉండాలి. మనం స్పాచులా పైకి తీసుకొని ఇట్లా కింది కంటే రిబ్బన్ టైప్లో ఇక్కడ చూపించిన విధంగా రావాలి. అలా అయితే మీకు పర్ఫెక్ట్గా కప్ కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. మనం ముందుగా కోట్ చేసుకున్న బౌల్స్ని తీసుకొని దాంట్లోకి మన చారు గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో హాఫ్ వరకు అన్నిట్లోకి బ్యాటర్ని వేసుకుంటున్నాను. బ్యాటర్ని వేసేసి బౌల్స్ని ఒకసారి కిందికి పైకి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి పైనుంచి సన్నగా చోప్ చేసిన బాదంని, కాజుని, పిస్తాని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లోనే ఇలాంటి ఒక ఐరన్ స్టాండ్ పెట్టుకొని దానిపైనుంచి ఒక ప్లేట్ని పెట్టండి. మనం కప్స్ పెట్టడానికి పెట్టేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు హీట్ చేయండి. మీ దగ్గర అలాంటి స్టాండ్ లేకపోతే కొంచెం సాల్ట్ని వేసుకొని, లేదంటే కొంచెం ఇసుకని వేసుకొని మీరు గిన్నెని ఫ్రీ హీట్ చేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మనం చేసుకున్న కప్స్ని దాంట్లోకి పెట్టుకొని మళ్ళీ మూత పెట్టేసి 25 to 30 minutes వరకు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. నేను 25 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తున్నాను బేక్ అయ్యాయా లేదా అని చెప్పి. 25 మినిట్స్ తర్వాత మూత తీసి టూత్పిక్తో గుచ్చి చూశాను. నాకైతే తడి ఏమీ రాలేదు. 25 మినిట్స్కి నాకు కేక్స్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయి. మీకు ఒకవేళ తడిగా వచ్చిందనుకోండి, మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాల పాటు బేక్ చేయండి, సరిపోతుంది. బేక్ అయిపోయిన తర్వాత చల్లార్చుకొని ఇక్కడ చూపించిన విధంగా టూత్పిక్తో కేక్ అంతా గుచ్చుకోండి. ఇలా గుచ్చుకొని మనం ముందుగా malai మిల్క్ చేసుకున్నాం కదా, ఆ malai మిల్క్ని అన్ని బౌల్స్లోకి ఒక్కొక్క స్పూన్ వేయండి.
ఒక 2 to 3 minutes వరకు వెయిట్ చేసామంటే పాలంతా లోపలికి పీల్చుకుంటుంది. తర్వాత మళ్ళీ ఒక్కొక్క స్పూను పాలను వేసుకొని పైనుంచి సన్నగా చోప్ చేసి పెట్టుకున్న బాదం, కాజు, పిస్తాని వేసుకొని తిన్నామంటే జ్యూసీ జ్యూసీగా మంచి టేస్టీగా అయితే ఉన్నాయి. ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడతారు. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.